Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఇక్కడ డ్రా చేసి ఉన్న మోడల్ బ్లౌజు కటింగ్ చూపిస్తాను, చూసేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది నెక్ ప్యాటర్న్. ఇక్కడ కట్ వర్క్ వస్తుంది, కింద ఫ్రిల్స్ మాదిరిగా వస్తాయి, మధ్యలో బీడ్స్ వస్తాయి. నెక్ వచ్చేసి హై నెక్ మాదిరిగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి డీప్ నెక్ వస్తుంది. ఈ బ్లౌజు ఈ మెజర్మెంట్స్, ఈ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దీనికి ఒక హాఫ్ ఇంచు పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి స్టిచెస్ కోసం. ఇక్కడి నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 15 ఇంచెస్. 15 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకోవాలి. పైన స్టిచెస్ కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మార్క్ చేసుకోవాలి. 15.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. దీనికి హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. స్టిచెస్ కోసం ఎక్స్ట్రా వదిలిపెట్టాం కదా, ఆ హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ అంటే షోల్డర్లో సగం తీసుకోవాలి. ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి 15 ఇంచెస్లో సగం 7.5. ఫోల్డింగ్ నుంచి 7.5 ఇంచెస్కి ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 7.5 తీసుకున్నప్పుడు డౌన్ కూడా 7.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఫోల్డింగ్ నుంచి ఈ మార్క్ దగ్గరికి 7.5 ఇంచ్కి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ దగ్గరే చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి 36 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచెస్. చూడండి, ఫోల్డింగ్ నుంచి 9 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఒక పావించు లూజ్ పెట్టాలనుకుంటున్నాను, అందుకని 9.15 దగ్గర ఈ ఫోల్డింగ్ నుంచి 9.15 దగ్గరికి టేప్ పెట్టుకొని ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 7.5 ఇంచుతో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ స్ట్రైట్గా రావడం కోసం ఇలా మార్క్ చేసుకుంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. వేస్ట్ రౌండ్ వచ్చేసి 32, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి 8 ఇంచెస్కి టేప్ పెట్టుకుని ఒక మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయి కదా, దానికోసం 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 1.5 ఇంచు ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలిపేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ మైనస్ చేసుకుంటే ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటుంది సైడ్ అనేది. ఇక్కడ డాట్ మార్కింగ్ కోసం టేప్ పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో ఫోల్డింగ్ నుంచి ఇక్కడ వరకు టేప్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఒక 4 ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. 4.5 ఉంది. ఇక్కడ కూడా 4.5 ఇంచెస్తో ఒక మార్క్ చేసుకోవాలి.
ఇలా కలిపేసుకోవాలి. డాట్ ఎప్పుడు కూడా 1 ఇంచ్ మాత్రమే వేయాలి, ఎక్కువ అవసరం లేదు. నెక్ విడ్త్ వచ్చేసి 3.5 inch. Front side deep neck పెట్టాలనుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఈ నెక్ అనేది, నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి. బోట్ నెక్ అనుకోండి నెక్ విడ్త్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా బోట్ నెక్ అయితే నెక్ విడ్త్ ఎక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ మార్క్ చేసుకోవచ్చు. ఫ్రంట్ డీప్ నెక్ అనుకోండి ఇక్కడ నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3.5 ఇంచెస్. ఈ లైన్ నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక 1 ఇంచ్కి ఇంకొక మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి టేపు. 10 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 3.5 ఇంచెస్తో మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి 3.5 ఇంచ్ లోపలికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. పావు తక్కువ 10 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా పావు తక్కువ 10 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ స్ట్రైట్గా ఈ మార్కులన్నీ కలిపేసుకోవాలి. బాక్స్ షేప్ గీసుకోవాలి. ఈ బాక్స్లోనే నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా బోట్ నెక్ మాదిరిగా ఇక్కడ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసుకోవాలి. బోట్ నెక్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి మన బాడీ షేప్ ఎలా ఉంటుందంటే ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ కిందికి వెళ్ళే వరకు, షోల్డర్ మూలకి వెళ్ళే వరకు ఇక్కడ డౌన్ అవుతూ ఉంటుంది. అందుకని మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ అయితే హాఫ్ ఇంచ్, లేదు రౌండ్ నెక్ అనుకోండి మనకి ఇక్కడ నెక్ విడ్త్ షోల్డర్ విడ్త్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచ్ అయితే తగ్గించుకోవాలి. ఈ షోల్డర్ ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోవాలి ఈ మార్క్ వరకు. ఇక్కడ ఆర్మ్ హోల్ మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ లోపలికి ఎందుకు మార్క్ చేసుకోవాలి అంటే మనం ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, మన ఆర్మ్ హోల్ వచ్చేసి షోల్డర్ కన్నా లోపలికి ఉంటుంది. దీని పక్కన ఎలా తీసి మార్క్ చేసుకున్నాం అనుకోండి, ఆర్మ్ హోల్ మార్క్ చేసేసాం అనుకోండి, మనకి ఇక్కడ ముడతలు పడతాయి, ఆర్మ్ హోల్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని ఈ లైన్ గీసుకుని అప్పుడు ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కిందకి ఈ ఆర్మ్ హోల్ కింద నుంచి ఒక 2 ఇంచెస్ కిందకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కుల్ని ఇలా కలిపేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ 1 ఇంచ్ కిందకి ఒక మార్క్ చేశాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడ 2 ఇంచెస్ కిందకి మార్క్ చేసిన మార్క్తో ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాంటి ఒక షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఈ షేప్ని ఇలా లైన్ మీద పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి చుట్టూ.
ఇక్కడి నుంచి నెక్ని ఇలా కలుపుకోవాలి. ఇలా ఇక్కడ వేరే, ఇక్కడ ఒక క్లాత్ వస్తుంది, ఇక్కడ వేరే క్లాత్ వస్తుంది. ఈ మార్క్ ఉంది కదా, ఇక డాట్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ ఎలా అవుతుందో సేమ్ అదే విధంగా ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఇది ఎలా అవుతుందో చుట్టూ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నెక్ విడ్త్ కోసం ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మిగతా అంతా సేమ్ ఎలా అవుతుందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకుని తీసేసుకోవాలి. దీంతో పని లేదు. ఇంకా ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఇలా స్క్వేర్ షేప్ గీసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచెస్. 6.5 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచెస్ ఇచ్చాం కదా, ఈ గ్యాప్ వచ్చేసి 3.5, 3.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. 5.15 ఉంది. ఇక్కడ కూడా 5.15 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్ గీసేసుకోవాలి. ఇలా ఒక రౌండ్ షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టిచ్చెస్ కోసం హాఫ్ ఇంచ్ కిందకి ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక లైన్ గీసుకోవాలి. ఈ లైన్ నుంచి మనం డీప్ అనేది తీసుకోవాలి. డాట్ గ్యాప్, డాట్ లెంత్, ఇక్కడ నుంచి డాట్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. 10 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్, దానిలో సగం తీసుకోవాలి. 3.5 ఇంచెస్ తీసుకోవాలి. ఈ లైన్ నుంచి 3.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇచ్చినప్పుడు ఇక్కడ 3 ఇంచెస్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్కి ఇంకో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇస్తే ఇక్కడ 3 ఇంచెస్ ఇవ్వాలి. ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో ఈ గ్యాప్కి ఒక హాఫ్ ఇంచు తక్కువ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ గ్యాప్ వచ్చేసి ఒక లెంత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి. ఇక్కడ చెస్ట్ దగ్గర మనకి పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ లెంత్ పెంచుకుంటే మనకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు లేకుండా నీట్ ఫ్రీగా ఉంటుంది. దానికోసం ఈ సైజు కంటే ఈ 36 సైజుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకుంటే సరిపోతుంది. ఇంకా సైజు పెరిగే కొంది ఈ లెంత్ అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. సైజ్ పెరిగే కొంది ఈ కటింగ్ అనే విధానం కూడా కొంచెం మార్చుకోవాలి. ఈ సైజుకి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ వైపుకి ఇలా కలిపేసుకోవాలి ఈ లైన్ ఇలాగా.
ఇక్కడ డాట్ మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ గ్యాప్కి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి సెంటర్కి ఇంకొక డాట్ వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. పట్టి వస్తుంది కదా, ఒక 1.5 ఇంచ్ గ్యాప్తో పైకి పట్టి వస్తుంది. ఈ పట్టి వచ్చే ప్లేస్ అంతా స్ట్రైట్గా ఉండాలి. అందుకని ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ మార్క్ నుంచి సెంటర్ మార్క్ వరకు టేప్ పెట్టేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూడు మార్కుల్ని కలుపుకుంటూ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చిన్న ఎస్ ఆకారంలో ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇటు ఆర్మ్ హోల్ వైపు కూడా కొంచెం చిన్న షేప్ ఇచ్చుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ఒక చిన్న కర్వ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఫ్రంట్ సైడ్ లెంత్ అనేది మనకి ఇంత అవసరం లేదు. ఒక 1 ఇంచ్ అనేది మైనస్ చేసేసుకోవాలి. కింద నుంచి 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి క్రాస్గా. ఈ లైన్ని కూడా ఇలా చివరికి ఇలా కలిపేసుకోవాలి. సారీ, ఇది రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 32 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్. ఇక్కడ ఈ మొత్తం కూడా 8 ఇంచెస్కి ఒకసారి చెక్ చేసుకోవాలి. చివరి నుంచి ఇక్కడికి 3.5 ఉంది. మళ్ళీ ఈ 3.5 ఇంచ్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇది మాత్రం మెజర్ చేయకూడదు. ఇది మైనస్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి 3.5 వచ్చింది కదా, మళ్ళీ ఈ 3.5ని ఇక్కడ పెట్టుకోవాలి. 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఖర్చు అనేది తగ్గిపోయింది కదా, ఇది మైనస్ చేసాం కాబట్టి ఇక్కడ ఖర్చు తగ్గిపోయింది. ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఈ మార్క్ నుంచి 1.5 ఇంచ్ బయటికి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కట్ చేసి మళ్ళీ కుడతాం కాబట్టి మనకి ఈ ప్లేస్ అనేది టైట్ అయిపోతుంది. అందుకే ఒక హాఫ్ ఇంచ్ ఈ మెజర్మెంట్ మార్క్ ఉంది కదా, ఈ మెజర్మెంట్ మార్క్ని ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఖర్చు కోసం 1.5 ఇంచ్ బయటికి ఇంకొక మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ మార్క్తో ఖర్చు కోసం చేసిన మార్క్ని ఖర్చు కోసం ఉంచిన మార్క్తో కింద పైన రెండు కూడా కలిపేసుకోవాలి. ఇలాగ చూడండి, ఆర్మ్ హోల్ దగ్గర ఫ్రంట్ సైడ్ ఇక్కడ లోతు తీసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎలా అయితే ఈ లైన్ లోపలికి డ్రా చేసామో ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని అప్పుడు కలుపుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని షోల్డర్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలి పైకి ఇలా. అప్పుడు లోత్ అనేది తీసుకోవాలి. ఈ మామూలు నార్మల్ బ్లౌజ్కి అయితే మూల ఇలా తీసుకుంటాం కదా, దీనికి కొంచెం సైడ్కి వస్తుంది. ఇక్కడి నుంచి ఇలా ఇలా తీసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాను. మార్కింగ్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాను. హ్యాండ్స్ కటింగ్ కోసం 4 మడతల మీద ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దానికి హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి ఖర్చు కోసం, స్టిచెస్ కోసం. ఇక్కడ నుంచి లెంత్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 6 ఇంచెస్. 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ స్టిచెస్ కోసం ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పైన లెంత్ 6 ఇంచెస్ ఉన్నప్పుడు కింద లెంత్ వచ్చేసి ఈ పై లెంత్లో సగం తీసుకోవాలి. అంటే 6 ఇంచెస్లో సగం 3 ఇంచెస్. ఈ లైన్ నుంచి 3 ఇంచెస్ బయటకు పెట్టేసుకుని 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్యాప్ వచ్చేసి ఆర్మ్ హోల్ వచ్చేసి 18 ఇంచెస్, దానిలో సగం 9 ఇంచెస్. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది క్రాస్ వస్తే ఇలా వంపు తిరుగుతుంది లైను, అందుకని చెప్పి ఈ లెంత్ వంపు తిరిగినప్పుడు ఆటోమేటిక్గా లెంత్ అనేది పెరుగుతుంది. అందుకని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. 8.5 ఇంచెస్ దగ్గర మూలన 8.5 ఈ మూల నుంచి టేప్ 8.5 ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలి. ఈ మార్క్ వచ్చింది కదా, ఈ మార్క్ దగ్గరికి చూడండి ఇలా ఇలా పెట్టేసుకుని ఎక్కడి వరకు వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. రెండు మార్కులు ఇలా కలిపేసుకోవాలి. ఈ మూల నుంచి కిందకి 1.5 ఇంచ్ కిందకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ కింద నుంచి పైకి 1.5 ఇంచుకి ఇంకొక మార్క్ ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఈ మార్క్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచు బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులకి మధ్యలో గ్యాప్లో ఈ రెండు మార్కులకి మధ్యలో టేప్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూడు మార్కులు కలుపుకుంటూ హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి. హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ మార్క్తో కలిపేసుకోవాలి. మళ్ళీ కిందకి వచ్చేసరికి ఈ మార్క్తో ఇలా కలిసిపోవాలి. ఇలా ఇలా కట్ చేసుకుంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే ఎక్కడ ముడతలు అనేవి రావు. లూజ్ వచ్చేసి 13 ఇంచెస్, దానిలో సగం వచ్చేసి 6.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, 1.5 ఇంచు ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి.
మార్కింగ్ చేసుకున్న వైపు నుంచే ఫ్రంట్ సైడ్ లోతు తీసుకుంటే మనకి ఈజీ అవుతుంది. చూడండి, ఇక్కడ మధ్యలో మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ ఉంది కదా 1.5 ఇంచ్ కిందకి, ఆ మార్క్ నుంచి ఇలా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనం చెయ్యి కట్ చేసిన షేప్ ఏ షేప్లో అయితే ఉందో పైన ఈ లోతు మార్కింగ్ కూడా అదే షేప్లో డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ షేప్ తిరుగుతుంది కదా, పైన మార్కింగ్ కూడా అదే షేప్లో మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నాట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ సైడ్కి రావాలనేది గుర్తుంటుంది. చూడండి, ఈ ప్లేస్లో ఈ క్లాత్ వస్తుంది. చూడండి, ఇలా ఈ ప్లేస్ మొత్తంలో ఈ కట్ వర్క్ అంతా ఈ క్లాత్ వస్తుంది. ఇక్కడ ఈ ప్లేస్లో ఈ క్లాత్ వస్తుంది. మిగతా బ్లౌజ్ అంతా కూడా ఈ క్లాతే వస్తుంది. ఈ పైన ప్యాటర్న్కి మాత్రమే ఈ క్లాత్ వస్తుంది. దీన్ని బట్టి ఇవి కట్ చేసుకోవాలి రెండు. నేను దీనికి ఇంకా ఫీజింగ్ ఏమీ కట్ చేయను. ఈ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ బయటికి కట్ చేసేస్తున్నాను. చూడండి, ఒక పావు ఇంచ్ బయటికి ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ నెక్ కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇటువైపు మార్కింగ్ ఉంది కదా, ఇటువైపును కూడా సేమ్ అదే విధంగా పడాలి అంటే ఇక్కడ కొంచెం మందంగా ఇలా దిద్దుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇటువైపుకి. ఈ షోల్డర్స్ సమానంగా పట్టుకోవాలి. అలాగే ఈ సైడు ఎడ్జెస్ కూడా సమానంగా రావాలి. ఈ సెంటర్ కూడా సమానంగా చూసుకోవాలి. చూడండి, ఇలా ఇలా తట్టినట్టు చేస్తే పైన మార్కింగ్ అనేది కింది వైపును కూడా సేమ్ అదే విధంగా పడుతుంది. చూడండి, పడింది కదా లైట్గా. దీని మీద కొంచెం డార్క్గా దిద్దుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఫీజింగ్ అనేది వేయాల్సిన అవసరమే లేదు. అంటే ఈ క్లాత్ మందంగా ఉంది కాబట్టి నేను ఫీజింగ్ వేయట్లేదు. కొంచెం ఇది కూడా పలచని క్లాత్ అనుకోండి, అప్పుడు ఫీజింగ్ వేసుకుంటే కరెక్ట్గా నిలబడుతుంది.
చూడండి, బ్లౌజ్ కటింగ్ ఇలా ఉంటుంది కదా మనకి. చూడండి, ఇలా ఉన్నదాన్ని మనం ఇక్కడ కట్ చేసాము. కుట్టేటప్పుడు రెండింటికి ఇక్కడ ఖర్చు అనేది పోతుంది, అందుకని చెప్పి మనం దీనికైతే ఎక్స్ట్రా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పార్ట్కి కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రమే ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్లేస్లోనే కదా మనకి కుట్లు పడేది. ఇక్కడ నెక్ వస్తుంది, ఇక్కడ సైడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మిగతా అంతా సేమ్ టు సేమ్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ సరిపోలేదు, అందుకే దీనికి దగ్గరగా ఉన్న లైనింగ్ ఇంకొకటి తీసుకున్నాను. చూడండి, దీనికన్నా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మధ్యలో కుచ్చులు వస్తాయి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. నేను ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను. బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.